బీహార్లో మొన్న 6వ తారీఖున 121 నియోజకవర్గాలకి ఎన్నికలు జరిగాయి. అలాగే ఇప్పుడు ఆర్జేడీ, ఇటువైపు కాంగ్రెస్, బీజేపీ, జేడీయూ అన్నీ కూడా 11వ తారీఖు జరగబోయే మిగతా 121 నియోజకవర్గాల ఎన్నికల కోసం అయితే ప్రచారం చేసుకుంటున్నాయి. ఈ రోజే లాస్ట్ కాబట్టి మనం ఇంతటి వరకు చేసుకున్నాయి సాయంత్రం 6 వరకు. ఇలాంటి పరిస్థితుల్లో రోడ్ల మీద ఈవీఎం స్లిప్పులు కనిపించాయి, పోలింగ్ స్లిప్పులు. ఆ పోల్ స్లిప్పులు చూడగానే ఆర్జేడీ దాన్ని రాద్ధాంతం చేయాలని వెంటనే ఫోటోలు తీసి ఎక్స్లో పోస్టులు పెట్టాయి. ఈసీ పరిస్థితి ఇలా ఉంది, ఎవరు చేశారు ఇవి, ఎందుకు ఇలా పారేశారు, ఇవి ఎక్కడి నుండి వచ్చాయి, మొన్న ఎన్నికలు జరిగినవేనా అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టేసరికి దాని గురించి ఇప్పుడు ఈసీ కూడా స్పందించింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేశ్వర్ కుమార్ కూడా స్పందించారు. ఎన్నికల అధికారి నిర్లక్ష్యం వల్ల అవి రోడ్డు మీదకి వచ్చాయి. వాస్తవానికి అవి ఏంటంటే 6వ తారీఖు జరగడానికి, ఎన్నికలు జరగడానికి ముందు మ్యాక్ పోలింగ్ చేస్తారు. అంటే ఈవీఎంలు పనిచేస్తున్నాయా లేదా, ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఇవన్నీ చెక్ చేసుకుంటారు వాళ్ళు. చెక్ చేసుకున్నప్పుడు ఈ పోలింగ్ స్లిప్లు అయితే వస్తాయి. వీటిని జాగ్రత్తగా దాయాలి, ఎక్కడైనా ఎవరికి కనిపించకుండా. లేదనుకుంటే వాటిని గుండ గుండ చేయాలి, చేసి వాటిని చెత్తలో పడేయాలి. అలా చేయకుండా వీళ్ళు డైరెక్ట్గా పారేశారు రోడ్డు మీద. దాంతో చాలా పెద్ద రాద్ధాంతమైంది దీని మీద. దానివల్ల ఆ నిర్లక్ష్యం వహించినటువంటి అధికారిని అయితే సస్పెండ్ చేశారు. నిజానికి మ్యాక్ పోలింగ్ స్లిప్పులని ఆర్జేడీకి తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే అది బీజేపీ అయినా సరే ఆర్జేడీ అయినా సరే ఖచ్చితంగా రాద్ధాంతం చేస్తారు. ఆ ప్లేస్లో ఎవరున్నా సరే రాద్ధాంతం అయితే చేస్తారు. అయితే ఆర్జేడీకి ముందు కనిపించడంతో ఆర్జేడీ ఏమొచ్చేసి రాద్ధాంతం చేసింది. తర్వాత ఏమొచ్చేసి ఆ విషయము ఆ స్థానిక ఎంపీకి అందరికీ చెప్పడంతో అది అయితే సద్దుమణిగింది.